పేలుడు జరిగిన కార్ కి సంబంధించి కీలకమైన విషయాలను ట్రాక్ చేశారు పోలీసులు. బ్లాస్ట్ అయిన ఆ కార్ ఉదయం 8:04 ఢిల్లీలోకి ఎంటర్ అయినట్టుగా గుర్తించారు. 10.5 గంటల పాటు ఢిల్లీలోనే ఆ కారు చక్కర్లు కొట్టింది. 3.5 గంటల పాటు ఎర్రకోట ప్రాంగణంలో దాన్ని పార్క్ చేసి ఉంచినట్టుగా గుర్తించారు. ఆ తర్వాత బయటకొచ్చి వాహనాలు అధికంగా ఉన్న చోట దాన్ని బ్లాస్ట్ చేశారు. మొత్తం 12కి మృతుల సంఖ్య పెరిగింది. అలాగే 17 మందికి గాయాలయ్యాయి. దీనికి సంబంధించిన లేటెస్ట్ డీటెయిల్స్ ని మా ప్రతినిధి గోపీకృష్ణ ద్వారా తెలుసుకుందాం. గోపీకృష్ణ, ఈ కేసుకు సంబంధించి దర్యాప్తు అయితే చాలా వేగంగా జరుగుతోంది. ఉమెన్ మాడ్యూల్ కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా కొత్తగా ఇప్పుడు మనకు తెలుస్తోంది. ఇంకా ఎలాంటి ఇన్ఫర్మేషన్ ని అధికారులు సేకరించగలిగారు ఈ గంటల వ్యవధిలోనే?
ఎస్, ఎర్రకోట కారు బ్లాస్ట్ కేసులో కీలక విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. జైషే మహమ్మద్ ఉగ్రవాద సంస్థ లింకులు బయటపడుతున్నాయి. ఈ జైషే మహమ్మద్ ఉగ్రవాద సంస్థ కోసం పనిచేసే డాక్టర్ ఉమర్తో పాటుగా అతని కుటుంబ సభ్యులు, స్నేహితులు, ఈ మాడ్యూల్లో పనిచేసేవారు ఇప్పటి వరకు 10 మందికి పైగా ఇటు జమ్మూ కాశ్మీర్లో అలాగే ఢిల్లీలో అరెస్ట్ అయిన పరిస్థితి. ప్రస్తుతం ఎంక్వైరీ అనేది కొనసాగుతోంది. ముఖ్యంగా ఈ i20 కారులో ఎక్స్ప్లోజివ్స్ని అమర్చి ఇటు అమోనియం నైట్రేట్తో పాటుగా డిటోనేటర్లను అమర్చి ఈ పేలుడికి ఫిదయిన్ తరహా అటాక్స్ అంటారు వీటిని, తమని తాము చంపుకుంటూ ఆత్మాహుతి దాడిగా దీన్ని పేర్కొంటారు. సో ఆ విధంగా నిన్న హర్యానా నుంచి ఈ కారు ఉదయం ఢిల్లీలోకి ఎంటర్ అయింది. 10 గంటల పాటు ఢిల్లీలో చక్కర్లు కొట్టింది. సుమారు 3 గంటల పాటు ఈ డాక్టర్ ఉమర్ అనే వ్యక్తి ఈ ఎర్రకోట మెట్రో స్టేషన్ పరిసరాల్లోనే బయటకు దిగకుండా అందులోనే ఉండి ట్రాఫిక్ రద్దీగా ఉన్న సమయంలో ట్రాఫిక్ సిగ్నల్ వద్దకు తీసుకెళ్లి దాన్ని బ్లాస్ట్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి అమోనియం నైట్రేట్ అలాగే ఆయిల్ ఫ్లూయిడ్స్ని వినియోగించినట్లుగా ప్రస్తుతం ప్రాథమిక సమాచారం అందుతుంది. ఫోరెన్సిక్ ల్యాబ్ సంబంధించిన దర్యాప్తు నివేదికలో మరిన్ని విషయాలు వెలుగులోకి వచ్చే అవకాశం కనిపిస్తోంది. గంటల వ్యవధిలోనే ముఖ్యంగా 18 గంటలు కావస్తోంది. సో గంటల వ్యవధిలో కేసు దర్యాప్తు పురోగతి చాలా వేగంగా సాగుతోంది. ఎన్ఐఏ, ఎస్పీజీ, ఇటు ఎన్ఎస్ఏతో పాటుగా ఢిల్లీ స్పెషల్ సెల్ పోలీసులు, అలాగే క్రైమ్ బ్రాంచ్ పోలీసులు, ఇటు హర్యానా అలాగే జమ్మూ కాశ్మీర్ పోలీసులతో ఎప్పటికప్పుడు సమాచారాన్ని, ఇన్ఫర్మేషన్ని షేర్ చేసుకుంటూ ఈ కేసు దర్యాప్తుని కీలక దిశగా ముందుకు తీసుకెళ్తున్న పరిస్థితి. ప్రస్తుతం యాంటీ టెర్రర్ ఆపరేషన్స్ యూపీలో కొనసాగుతున్న పరిస్థితి ఉంది. ఉత్తరప్రదేశ్లో 5 జిల్లాల్లో ప్రస్తుతం యాంటీ టెర్రర్ ఆపరేషన్ కొనసాగుతుంది. ఈ జమ్మూ కాశ్మీర్ పోలీసులు ఇటు ఈ జైషే మహమ్మద్ మాడ్యూల్కి సంబంధించిన కేసులో ఢిల్లీ బ్లాస్ట్ కేసుకు సంబంధించి ముఖ్యంగా కూపీలాగే పనిలో భాగంగా 5 జిల్లాల్లో ప్రధానంగా ఫరీదాబాద్, లక్నో, అలాగే సంబాల్, ముఖ్యంగా రాంపూర్, హాపూర్ ఈ ప్రాంతాల్లో సోదాలు నిర్వహిస్తున్న పరిస్థితి ఉంది. ఆ ఫరీదాబాద్లో బయట డాక్టర్ ఉమర్కి సంబంధించిన లింక్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి, ముఖ్యంగా జైషే మహమ్మద్ ఉగ్రవాద సంస్థలో మహిళా విభాగం కూడా ఉంది, దానికి సంబంధించిన కమాండర్ని కూడా ఈ ఉమర్కు సంబంధించిన సన్నిహితుల్ని అరెస్ట్ చేసినట్లుగా తెలుస్తుంది. హఫీజ్ సయీద్ సోదరి ముఖ్యంగా ఈ జైషే మహమ్మద్ ఉగ్రవాద సంస్థకి కమాండింగ్ చీఫ్గా వ్యవహరిస్తున్నారు పాకిస్తాన్లో. సో ఆ సంస్థకు సంబంధించిన మూలాలు గల ఆ సంస్థకు ఢిల్లీలో ముఖ్యంగా ఇండియాలో పనిచేసే వ్యక్తులు కూడా ఉన్నారు. సో స్లీపర్ సెల్స్గా వీళ్ళు పనిచేస్తున్నారు. సో వాళ్ళని కూడా పట్టుకునే పనిలో ప్రస్తుతం భద్రతా బలగాలు ఉన్నాయి. అందులో భాగంగానే జమ్మూ కాశ్మీర్లో అరెస్టులు కొనసాగుతున్నాయి. ఈ ఉమర్తో పాటుగా ముఖ్యంగా అతను ఫరీదాబాద్లో, గతంలో అనంతనాగ్లో, శ్రీనగర్లో వైద్య వృత్తిలో ఆయన కొనసాగారు. ఆ తర్వాత ప్రస్తుతం ఫరీదాబాద్లో ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్న పరిస్థితి ఉంది. సో వైద్యులు, అలాగే స్టూడెంట్స్, స్కాలర్స్, రీసెర్చ్ స్కాలర్స్ ఇటువంటి వారి ముసుగులో ఉగ్రవాద కార్యకలాపాలు, ముఖ్యంగా ఆధ్యాత్మిక కార్యక్రమాల పేరుతో విద్యను అందిస్తామన్న పేరుతో నిధులను సమకూరుస్తూ, ఎందుకంటే వేల కిలోల అమోనియం నైట్రేట్, పేలుడు పదార్థాలు, డిటోనేటర్లు వీటన్నిటినీ కూడా సమకూర్చుకోవడానికి చాలా ఖర్చు అవుతుంది. సో వీటన్నిటిని కూడా ఆధ్యాత్మిక కార్యక్రమాలు, విద్యను అందిస్తామన్న పేరుతో డబ్బుల్ని సమకూర్చుతూ ఈ ఉగ్రవాద కార్యకలాపాలకి, ఉగ్రవాద సంస్థల్లోకి యువతను లాగడం, యువతను చేర్చడం, అలాగే ఉగ్రవాద సంస్థల భావజాలాన్ని ప్రచారం చేయడంతో పాటుగా వారికి నిధులు సమకూర్చడం, వాళ్ళకి సంబంధించిన రవాణాలు, వాళ్ళకి సంబంధించిన ఎక్స్ప్లోజివ్స్ని ఇటు ట్రాన్స్ఫర్ చేయడంలో వీళ్ళు చాలా కీలక పాత్ర పోషిస్తున్నారు. సో నిన్న ఫరీదాబాద్లో 2900 కిలోల ముఖ్యంగా ఈ అమోనియం నైట్రేట్ పట్టుబడ్డ తర్వాత తమ వారు అరెస్ట్ అయిన తర్వాత 7గురిని అరెస్ట్ చేశారు జమ్మూ కాశ్మీర్ పోలీసులు. సో ఈ కుట్రంతా బయటపడుతుందన్న కోణంలో వెనువెంటనే ఎర్రకోట వద్ద కారు తీసుకొచ్చి బ్లాస్ట్కు పాల్పడడం జరిగింది. సో దీనికి సంబంధించిన విషయాలు ఇంకా వెలుగులోకి రావాల్సి ఉంది, అధికారిక ప్రకటన ప్రభుత్వం నుంచి రావాల్సి ఉంది. ప్రస్తుతం కేంద్ర హోంమంత్రి అమిత్ షా, ఎందుకంటే ఇది ఏ సిఎన్జి సిలిండర్ బ్లాస్టో లేక వాహనంలో సాంకేతిక సమస్య వల్ల తలెత్తిన అగ్ని ప్రమాదమో, దానివల్ల ఇతర వాహనాలు డ్యామేజ్ అవడం, ఇంత పెద్ద ఎత్తున ఎక్స్ప్లోజివ్స్ అయ్యి ప్రాణాలు కోల్పోయే పరిస్థితి ఉండదు. ఖచ్చితంగా దీని వెనుక ఉగ్ర కుట్ర కోణం ఉంది. అందులో భాగంగా జైషే మహమ్మద్ ఉగ్రవాద సంస్థ పేరు ప్రధానంగా వినిపిస్తోంది. గతంలో 2019 పుల్వామా అటాక్ కూడా ఇదే తరహాలో జరిగింది. సిఆర్పిఎఫ్ కాన్వాయ్ పైన ఇటు 300 కిలోల అమోనియం నైట్రేట్ అలాగే ఆర్డిఎక్స్ పేలుడు పదార్థాలతో ఇటు పుల్వామాకు సంబంధించిన వ్యక్తి, ఈ పుల్వామా టెర్రర్ అటాక్లో పాల్గొన్న ఆదిల్ అనే వ్యక్తి.
Right,
సో అతను ఏ తరహాలో అయితే పుల్వామా అటాక్లో పాల్పడ్డాడో ఇప్పుడు అదే తరహాలో ఎర్రకోట వద్ద కూడా ఈ డాక్టర్ ఉమర్ కూడా రద్దీ ప్రాంతాల్లో డిటోనేటర్లు అలాగే ఎక్స్ప్లోజివ్స్ ఉంచిన వాహనాలు తీసుకెళ్లి బ్లాస్ట్ చేసి ముఖ్యంగా ఇప్పటివరకు 12 మంది చనిపోయారు. మరో 17 మంది ఎల్ఎన్జేపీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న పరిస్థితి. ప్రధాని నరేంద్ర మోడీ కూడా కాసేపటి క్రితమే స్పందించారు.
yes
బాధ్యులు ఎవరిని విడిచిపెట్టేది లేదు, వారిని చట్టం ముందు నిలబెడతామని చెప్పి రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ అలాగే ప్రధాని నరేంద్ర మోడీ కూడా కాసేపటి క్రితమే భూటాన్లో స్పందించడం జరిగింది. తాను ఎంతో భారంతో భూటాన్ పర్యటనకు వచ్చాను అని చెప్పి కూడా ఆయన మాట్లాడారు. సో ఖచ్చితంగా బాధిత కుటుంబాలకు న్యాయం చేసే దిశగా చర్యలు తీసుకుంటున్నారు. అలాగే ఈ ఉగ్రవాద సంస్థ జైషే మహమ్మద్ ఉగ్రవాద సంస్థ మూలాలకు సంబంధించి వారికి సంబంధించిన స్లీపర్ సెల్స్, అలాగే ఆ ఉగ్రవాద సంస్థలను నాశనం చేసే విధంగా సమూలంగా ఇటు అంతం చేసే విధంగా కూడా భవిష్యత్తులో భారత ప్రభుత్వం చర్యలు తీసుకునే అవకాశం కనిపిస్తోంది.
Right Gopikrishna, thank you.